అన్న, నిత్యావసర వస్తువులు, పెట్రోల్ వంటి వాటి మీద ధరలు తగ్గబోతున్నాయి, పన్ను శాతం తగ్గుతుంది, ఎలా చూస్తారు?
పెట్రోలు సెంట్రల్ గవర్నమెంట్ జీఎస్టీ తక్కువ చేస్తుంది కానీ ఇక్కడ ఉన్న స్టేట్ గవర్నమెంట్ తక్కువ చేస్తలేదు కదా. వీళ్ళు కూడా తక్కువ చేస్తే సామాన్యం మిడిల్ క్లాస్ వాళ్ళకు జర భారం తగ్గుతుంది.
అయితే ఇక్కడ రోజు నిత్యావసరాలు రోజు మనం కొనుక్కునే
నిత్య నిత్యావసరాలు జీఎస్టీ తగ్గించింది కానీ అమ్మేవాళ్ళు తగ్గించట్లేదు కదా, వాళ్ళ రేట్లు అలాగే పెంచుతున్నారు. వాళ్ళు కూడా కొంచెం తగ్గిస్తే సామాన్యానికి కొద్దిగా బెనిఫిట్ ఉంటుంది.
అయితే హెల్త్, ఎడ్యుకేషన్ ఈ రెండింటి మీద కూడా సున్నాకి తీసుకొచ్చేసింది పూర్తిగా, పుస్తకాల మీద కానీ లేదంటే
ఇది ఆమోదించే విషయమే కానీ ప్రైవేట్ హాస్పిటల్లో ఉన్నారు కదా, వీళ్ళు తగ్గించట్లేదు. వీళ్ళు గవర్నమెంట్ తగ్గించినా కూడా వాళ్ళు తగ్గించట్లేదు, వాళ్ళు అలాగే బిల్స్ ఛార్జ్ చేస్తున్నారు.
ఇక ఫైనల్ గా మందు మీద, సిగరెట్ల మీద మాత్రం రేట్లు బాగా పెరగబోతున్నాయి.
దానివల్ల పెరిగితే జనాలు ఆరోగ్యం అన్న తాగకుండా ఉంటారు, కొంచెం ఆరోగ్యం కాపాడుకుంటారు.
అయితే చిన్న రోజువారీ కార్మికులు ఏమనుకుంటారంటే పొగలంతా పని చేసి సాయంత్రానికి ఒక క్వార్టర్ వేసుకుందాం అనుకునే వాళ్ళు చాలా మంది ఉంటారు.
అక్కో మన మీరు అన్నట్లు కోటర్ తాగితే బాగానే ఉంటుంది, కోటర్ బదులు ఆవు తాగుతుంది, అందువల్ల దాని మీద పెంచే అప్పుడు ఆవు తాగకుండా కోటర్ తాగుతారు.
మనిషి నష్టపోయేది విద్య, వైద్యం వల్లే అండి కదండి. అవి రెండు తగ్గిస్తే ఇంకా చాలా బెస్ట్.
అదే అదే రోజు మనం భారం అవుతుంది అంటే పుస్తకాలు భారం అవుతున్నాయని పుస్తకాల మీద తగ్గిస్తున్నారు. దాంతో పాటు హెల్త్ ఇన్సూరెన్స్ ప్రతి ఒక్కరు
ఈ గవర్నమెంట్ తగ్గిస్తుంది, ప్రైవేట్ వాళ్ళు తగ్గించట్లేదు కదా.
చెప్తున్నారు కానీ వర్కౌట్ కావట్లేదు కదా.
రోజు స్కూళ్ళు ఉన్నవి ఎగ్జాంపుల్, గవర్నమెంట్ మేము గవర్నమెంట్ రేటుకే తీసుకోవాలంటారు. వాళ్ళు ఏం చేస్తున్నారంటే గవర్నమెంట్ బుక్లు ఆ రేటుకి ఇచ్చి మిగతా బుక్లు ఏమైనా దొబ్బేస్తుంది. అలాంటివి కూడా వాళ్ళు చర్య చేసుకుని తగ్గిస్తే బాగుంటుంది.
ఇంకా ఏ ఏ వస్తువుల మీద తగ్గిస్తే మధ్యతరగతి నుంచి కింద సామాన్యుడి వరకు బాగుపడతారు అనుకుంటున్నారు?
మెయిన్ పెట్రోలు, నిత్యావసరాలు, మెయిన్ ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్, ఆసుపత్రి, ఈ నాలుగు తగ్గితే చాలు.
అయితే మనం ఇంట్లోకి సామాన్యుడి ఇంట్లోకి వాడుకునే టీవీలు కానీ, ఫ్రిడ్జ్లు కానీ, వాషింగ్ మిషన్లు కూడా అవి కూడా తగ్గబోతున్నాయి.
ఎలక్ట్రానిక్ వస్తువులు అంటే నిత్యావసర వస్తువుల కిందనే వస్తాయి కండి. అవి మన అవి లేకుంటే, టీవీ లేకుంటే మనకు వెళ్ళరు, కంపల్సరీ న్యూస్ చూడాలి.
ఆ వారం కరెంట్ ఛార్జీ పెరిగితే
నేను అదే అంటున్నా, ఈడ తగ్గిస్తుంది కానీ ఈడ కరెంటు బిల్లు పెంచుతుంది కదా. గవర్నమెంట్ అనేది అంటే సెంట్రల్ గవర్నమెంట్ తీసుకునే నిర్ణయాన్ని స్టేట్ గవర్నమెంట్ సమర్థించి వాళ్ళకు కొద్దిగా తక్కువ చేస్తే మిడిల్ క్లాస్ వ్యక్తికి బాగుంటుంది.
అంటే అక్కడ ఒక ప్రభుత్వం ఇక్కడ ఒక ప్రభుత్వం ఉండడం వల్ల కూడా ఇబ్బంది అంటారు. అక్కడ బీజేపీ ఉంది, ఇక్కడ ఏదైనా కాంగ్రెస్ ఉంది.
అట్లే అలానే ఏం కాదు, అంటే గవర్నమెంట్ చేయాలనుకుంటే ఏ గవర్నమెంట్ ఉన్నా చేయొచ్చు, దానికి దీనికి సంబంధం లేదు.
కేంద్రం డిసైడ్ కదండి ఇది.
డిసైడ్ కేంద్రం నిర్ణయం తీసుకున్నప్పుడు స్టేట్ గవర్నమెంట్ వాళ్ళకు నిర్ణయం తీసుకోవాలి. అలా తీసుకుంటే మంచి సామాన్యులకు ఇబ్బంది కలగకుండా ఉంటుంది.
అన్న, నిత్యావసరాలు పది పద్దెనిమిది శాతం నుంచి ఐదు శాతానికి కేంద్రం తగ్గిస్తుంది, ఎలా చూస్తారు?
తగ్గిస్తే మంచిదే కదా, తగ్గిస్తే మనకి అందరికి మంచిదే కదా.
అన్న, మధ్యతరగతి ఇంట్లో మీరు పిల్ల పిల్లలతో ఉంటున్నారు, నెలకి ఎంత ఖర్చు అవుతుంది మీకు మామూలుగా?
నెలకు వచ్చేసి ఒక ఇరవై వేలు అవుతుంది.
ఇరవై వేలు. ఇప్పుడు పదిహేను వేలకు వస్తుంది అనుకుంటున్నాను.
పదివేలు వస్తుంది తగ్గిస్తే, ఒక ఐదు వేలు మిగిలినట్లే.
అయితే టీవీల మీద, ఏసీల మీద, ఫ్రిడ్జ్ల మీద కూడా తగ్గించబోతున్నారు, మరి వాటిని ఎలా చూస్తారు?
తగ్గి తగ్గిస్తే ఇంకా మంచిదే కదా. ఈ పెట్రోల్ అవన్నీ పెంచి పెంచారు కదా, అది నాకు.
ఆ, అవన్నీ పెంచిన తగ్గిస్తే కూడా కొద్దిగా వాళ్ళు ఉన్న వాళ్ళకు కొద్దిగా మంచిది.
అయితే మందు సిగరెట్ల మీద పెరగబోతుందా?
ఆ, అది పెంచితే పెద్ద నష్టం పడదు, ఎందుకంటే తాగి ఆరోగ్యం ఖరాబ్ అవుతుంది. ఆ, దానికి నా పెంచితే నష్టం కాదు, బ్యాన్ చేసినా కూడా నష్టం ఉండదు. ఆ, అట్లా.
ఇంకేమైనా చెప్పేది ఉందా? ఏ వస్తువుల మీద మీరు ఇంకా తగ్గాలని కోరుకుంటున్నారు?
ఇంకా పిల్లల స్కూళ్ళు ఫీజులు ఇవి వీళ్ళు ప్రైవేట్ వాళ్ళు దోసుకొని తింటారు, అవి కొద్దిగా తగ్గిస్తే కూడా మంచిగా ఉంటుంది. ఇవి తగ్గించినట్లు.